అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో 270 వంటకాలతో కొత్త అల్లుడికి విందు భోజనం. గోదారోళ్లకు మేము ఏమి తీసుపోమని అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో కొత్త అల్లుడికి అత్తవారు 270 రకాల వంటకాలలో విందు భోజనం ఏర్పాటు చేశారు. నాళం రమేష్ దంపతులు తమ కొత్త అల్లుడైన పూసరాల శ్రీహర్షికి మొదటి సంక్రాంతి కావడంతో ఇంటికి ఆహ్వానించి 270 వంటకాలతో ఆశ్చర్యపరిచారు. కూతురు అల్లుడిని కూర్చోబెట్టి దగ్గరుండి తినిపించారు. గోదారోల్లా స్టైల్లో నర్సీపట్నంలో కూడా చేయడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నా పేరు రమేష్ కుమార్, నర్సీపట్నం. నేను గత 30 సంవత్సరాల క్రితం ఈస్ట్ గోదావరి జిల్లా కొత్తపేటలోని కోనసీమ నుండి ఇక్కడికి వచ్చాము. వ్యాపార నిమిత్తం వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యాము. ఈ సంవత్సరం మా అమ్మాయిది పెళ్లి జరిగింది. ఈ సంవత్సరం కొత్త అల్లుడు మా ఇంటికి వస్తున్న సందర్భంగా మా గోదావరి స్టైల్లో చిన్న విందు ఏర్పాటు చేయాలనిపించి 270 రకాలతోటి ఈ విందునంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో sweets, hots, dry fruits items, rice items, drinks, cool drinks, mocktails, restaurant items, bakery items మొత్తం అన్ని రకాలతోటి 270 రకాల ఐటమ్స్ మా అల్లుడు గారి కోసం ఈ విందు ఏర్పాటు చేశాను.
Yeah.